ఈరోజైతే ఫుల్ ఇల్లు అయితే Deep cleaning అయితే పెట్టుకున్నామండి. నేనైతే ఫ్రిడ్జ్లో ఉన్న పోర్షన్స్ అన్నీ తీసి తోముకున్నాను. నెక్స్ట్ అయితే డైనింగ్ టేబుల్ చైర్స్ ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ నేను క్లీన్ చేసుకున్నాను. నెక్స్ట్ ఈరోజు ప్రెస్టేజ్ కంపెనీ వాళ్ళని అయితే ఈరోజు మేము చిమ్నీ సర్వీసింగ్ చేయడానికి పిలిచామండి. ఇంకా అది కూడా నాకు వీలైన వారి మట్టుకు అయితే మాత్రం నేను షూట్ చేశానండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోతామండి. మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఇంకా ఈరోజు అయితే మాత్రం మేము కిచెన్ Deep cleaning పెట్టుకున్నాము. ఇంకా అది చేసే ముందు నేను ముందు ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేస్తానండి. ఒక సిక్స్ మంత్స్కి ఒకసారి ఇలా Deep cleaning అయితే చేస్తాను. మొత్తం ఇందులో ఉన్న యూనిట్స్ అన్నీ తీసి బయట పెట్టి నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు నేను ఇదంతా క్లీన్ చేస్తాను. ఒకసారి చూడండి, మనం నీట్గా ఉన్నాయి అనుకుంటాం, బాస్కెట్లు అన్నీ తీసిన తర్వాత కిందకి ఎంత డస్ట్ కనిపిస్తుంది కదా. ఇంకా ముందైతే నేను బాస్కెట్లు మొత్తం అన్నీ అయితే క్లీన్ చేసి అయితే పక్కన అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా మార్నింగ్ మేము ఇది స్టార్ట్ చేసేటప్పటికి ఇప్పుడు కరెక్ట్గా టైం అయితే నైన్ అవుతుందండి. నైన్కి మేము స్టార్ట్ చేసాము. ఈ నైన్ లోపు నేను చేసిన పనులన్నీ వీడియో అయితే తీయలేదండి. ఎందుకంటే మార్నింగ్ నేను ఇంకా బయటను కడిగి ముగ్గులు పెట్టుకున్నాను. నెక్స్ట్ ఏమో పిల్లలకేమో బాక్సులు అయితే కట్టేశాను. ఇంకా మధ్యాహ్నంకి కూడా మాకు భోజనంకి అయితే వండుకునేవి అన్నీ వండి ముందు నేను పక్కన పెట్టుకున్నానండి. ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోపోతే ఇంకా వంటగదిలోకి వెళ్ళి వంట చేసే పని అది పెట్టుకుంటే పని అవ్వదు. నెక్స్ట్ ఈరోజు అయితే చిమ్నీ కూడా క్లీనింగ్ అయితే చేయడానికైతే మాకు ప్రెస్టేజ్ కంపెనీ నుంచి అయితే వాళ్ళు వచ్చారండి. ఇంకా అదొక పెద్ద పని అయితే నాకు తప్పిందనమాట. ఇదిగో చూడండి, ఇవన్నీ ఫ్రిడ్జ్లోండి తీసి నేనైతే పైన పెట్టానని మీకైతే చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే నేను ఫ్రిడ్జ్ని బయట ఉన్న మొత్తం పోర్షన్ అంతా నేను క్లీన్ చేసుకుంటున్నానండి. ఇది ఎప్పటికప్పుడు నేను వీక్ ఒకసారి క్లీన్ చేస్తాను. నెక్స్ట్ నాకు ఎక్కడైనా డాగులు అనిపించినా సరే నేను కంపల్సరీగా క్లీన్ చేసుకుంటానండి. కాబట్టి బయట అయితే డస్ట్ అయితే ఏమీ ఉండదండి. ఇంకా ఫ్రిడ్జ్ మీద ఉన్నది ఇదంతాని బంగారమ్మ ఎప్పటికప్పుడు ఏవైనా పట్లు అవి తుడిచేటప్పుడు నెక్స్ట్ ఎప్పుడైనా ఒక వన్ వీక్కి టెన్ డేస్కి ఆ పైన అయితే మాత్రం వెట్ క్లాత్ పెట్టి మొత్తం క్లీన్ చేసేస్తుంది. అలా చేసేటప్పుడు మాత్రం ఫ్రిడ్జ్ది మనం స్విచ్ ఆఫ్ చేసుకొని ప్లగ్ అది తీసిన తర్వాత అయితే చెయ్యాలండి. ఎందుకంటే కొంచెం మనకి షాక్ అది కొట్టకుండా ఉంటుంది కదా, అందుకని చెప్తున్నాను. ఇంకా ఎప్పుడు తుడిచేదే కాబట్టి బయట అయితే ఏం డస్ట్ అది లేదండి. లోపల మాత్రం చాలా ఉందన్నమాట. అది కూడా పైన అయితే ఏం లేదండి. ఎందుకంటే పైన ఎక్కడైనా డస్ట్ కనిపించినా నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తాను. ఇంకా కిందని బాస్కెట్లు పెడతారు కదండి, ఇంకా ఆ బాస్కెట్ల దగ్గర కూడా ఎలా వెళ్ళిపోద్దంటే ఏవైనా మనం పాలు పెరుగు పెట్టేటప్పుడు నెక్స్ట్ ఏవైనా లిక్విడ్కి సంబంధించినవి ఏవి పెట్టినా గబుక్కుని కారాయి అనుకోండి, ఇంకా వాటిల్లో నుంచి అయితే కిందకి కొంచెం వాటర్లా వెళ్ళిపోద్ది, మనకు అది అస్సలు కనపడదు. ఇంకా పైన అంతా నీట్గా ఉంది. కానీ ఇందాక మీకు నేను ఫ్రిడ్జ్ చూపించేటప్పుడు కింద మొత్తం కారిపోయి ఉంది కదండి, ఇంకా అదంతా క్లీన్ చేయాలి. దీనికి నేను ఇంకా లిక్విడ్స్ అవన్నీ కాదండి, ఒక బాటిల్లోనైతే కొంచెం బేకింగ్ సోడా వేసి విమ్ లిక్విడ్ వేసుకున్నాం అనుకోండి, అందులో వాటర్ మిక్స్ చేసేసుకుంటే ఇలా ఏమైనా క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా అయిపోద్ది. ఒకసారి ఎప్పుడైనా ఈ టిప్ అయితే మాత్రం మీరు కంపల్సరీగా యూజ్ చేయండి, చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా తుడుచుకున్న తర్వాత మళ్ళీ మనం నార్మల్ వాటర్లో ముంచుకొని మళ్ళీ తుడుచుకోవాలన్నమాట. ఇంకా నేను ఫుల్గా ఎక్కువసేపు అయితే వీడియో అయితే తీయలేదండి, ఇంకా తీస్తే ఇంకా వీడియో లెంత్ అయితే ఎక్కువైపోద్ది అనేసి. ఇంక ఇది మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవడం అయితే అయిపోయింది. కాకపోతే నేను ఫ్రిడ్జ్ అయితే ఆఫ్ చేయలేదండి, ఎందుకంటే ఆఫ్ చేసామనుకోండి ఇప్పుడు నేను వెంటనే పెట్టాల్సినవి ఉన్నాయన్నమాట. అందుకే ముందు ఇందులోండి ఫ్రిడ్జ్ యూనిట్స్ బయటికి తీసేటప్పుడు కూడా నేను ఫ్రిడ్జ్ ఆఫ్ చేయలేదు, మళ్ళీ పెట్టేటప్పుడు కూడా నేను ఆఫ్ చేయకుండానే ఉంచానండి ఫ్రిడ్జ్ని. ఇవి పెట్టంగానే ఇంకా కావాల్సినవి మొత్తం అన్నీ నేను లోపల పెట్టుకోవాలి కదండి. అందులోకి నేను క్లీన్ చేసేటప్పుడు కూడాని డీ ఫ్రిడ్జ్లోని పాలు, పెరుగు, ఇంకా కొంచెం ఫిష్ అయితే ఉన్నాయండి. ఇంకా అవన్నీ కూడా కిందనే పెట్టుకొని పైన అంతా క్లీన్ చేసుకొని వచ్చాను, ఇంకా అవి పాడవకుండా ఉంటాయని. ఎందుకంటే దగ్గర దగ్గర ఇదంతా నాకు చేయడానికి ఒక ఫ్రిడ్జ్ లోపలైతే మాత్రం దగ్గర దగ్గర ఒక ట్వంటీ మినిట్స్ పట్టిందండి. పైన అంతా నీట్గా ఉంది కదా, కింద జస్ట్ తుడుచుకున్నాను. ఇప్పుడు మొత్తం అన్నీ ఫ్రిడ్జ్లో ఉన్న యూనిట్స్ అన్నీ తీసుకొని వెళ్ళి నేనైతే ఫిక్స్ చేసేస్తున్నానండి. ఇంకా అక్కడక్కడ నేనైతే మాత్రం కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టేస్తానండి. వీడియో లెంత్ ఎక్కువ అయిందనుకోండి ఇంకా మీకు కూడా చూడడానికి అంత ఇంట్రెస్ట్ ఉండదు కదా, ఇంకా అందుకని చెప్తున్నాను. ఇంకా తీసేయడం తోమేయడం అన్నీ బాగా అయిపోతాయండి. ఫ్రిడ్జ్ తుడిచేసుకోవడం కూడా బాగా అయిపోద్ది అనమాట. ఎంత గుర్తు మీద పెడదామన్నా ఎక్కడిది ఎక్కడో ఒక్కొక్కసారి అయితే మాత్రం నేను కన్ఫ్యూజ్ అయిపోతాను అనమాట ఫిక్స్ చేసేటప్పుడు. ఇంకా నా హడావిడి అయితే చూడండి, ఏది దేనికి సెట్ అవుతుందా అనేసి చూసి పెట్టి చేసేటప్పటికైతే మాత్రం ఈరోజు ఎండ కూడా బాగా ఎక్కువ ఉందండి. ఇంకా దానివల్ల కూడాని నేనైతే కొంచెం బాగా ఈరోజు అయితే మాత్రం ఫుల్ స్ట్రెయిన్ అయిపోయానండి. మొత్తానికైతే పెట్టానండి. దీని ఎదురుగా ట్రైపాడ్ పెట్టి తీద్దామన్నా సరే ఇక్కడ నుంచి ఫ్రిడ్జ్ ఎదురుగా ఉన్న గోడ అయితే చాలా దగ్గరకు ఉందండి. ఫుల్గా ట్రైపాడ్ పెట్టి మీకు చూపించడానికి అయితే అంతగా నాకైతే సెట్ అయిందని నేనైతే అనుకోవట్లేదు. ఈ లోపు అయితే నేను చెమటెక్కిపోయానండి. ఈ లోపు అయితే మా ఆయన గారు ఈ కవర్స్ ఉన్నాయి కదండి, ఇవైతే నార్మల్గా కబోర్డ్స్లో వేసుకోవడానికి, ఫ్రిడ్జ్లో వేసుకోవడానికి, ఇంకా కిచెన్లో వేసుకోవడానికి మొత్తం అంతా తీసుకొని వచ్చారు. ఇవన్నీ నేను కట్ చేస్తానని మీకైతే చెప్తున్నానండి. కత్తిరిని అయితే చూపిస్తున్నాను అనమాట. నేను కొన్ని వీడియోస్ చేసేటప్పుడు మా పిల్లలు ఎలా అంటారంటే, మమ్మీ నువ్వు కాయగూరలు కట్ చేయకుండా చాక్తోని ఇలా అని నెక్స్ట్ కట్ చేసిన ముక్కలు చూపించి అంటారండి. ఇంకా అందుకని ఈరోజు ఇలా ఏదో కొత్తగా ట్రై చేశాను. ఇంకా ఫ్రిడ్జ్లోనైతే ఇవన్నీ చూసుకొని మెజర్మెంట్స్ చూసుకొని నేను కట్ చేస్తున్నానండి. ఇది స్పెన్సర్లోని స్పెన్సర్ క్లోజ్ అయిపోయేటప్పుడు ఆఫర్స్ పెడితే వెళ్ళామండి. అప్పుడు మన ఇక్కడ రామా టాకీస్ దగ్గర పెట్రోల్ బంక్ దగ్గర స్పెన్సర్ ఉంది కదండి, అక్కడ అనమాట. ఇది మొత్తం ఈ షీట్ అంతాని నార్మల్గా కొంటే చాలా ఎక్కువ కాస్ట్ పడుతుంది అనమాట. ఇది ఎక్కువ మీటర్లే ఉందండి. ఆ రోజు అయితే థౌజండ్ రూపీస్కి అయితే తీసుకున్నామండి ఆఫర్లోని. ఇది మాత్రం చాలా బాగుంటుంది. మా ఆయన గారు మొత్తం తన షెల్ఫ్కి మొత్తం అంతా ఇదే వేసుకున్నారు. ఇంక ఇది చాలాసార్లు ఫ్రిడ్జ్కి వేద్దాం వేద్దాం అనుకుంటున్నాను. కాకపోతే మేము ఫ్రిడ్జ్ కొనేటప్పుడు ఆహ్, కంపెనీ వాళ్ళొచ్చి మనకి మొత్తం అంతా ఫిక్స్ చేసిన తర్వాత ఓకే చెప్పిన తర్వాత వెళ్తారు కదండీ! ఇంకా వాళ్ళేమో అప్పుడు కవర్స్ అయితే తీసుకొనొచ్చారండి. ఇంట్రెస్ట్ ఉంటే వేయించుకోండి. వేయించుకుంటేనే మీ గ్లాసులవి పాడవకుండా ఉంటాయనేసి అన్నారనమాట. ఇంకా గ్లాసులు పోకుండా ఉండాలి అనంటే ఇంక ఇంత పెట్టి కొనుక్కొని డబ్బుల కోసం ఎందుకు చూసుకోవడం అని అప్పుడైతే మొత్తం ఫ్రిడ్జ్ మొత్తానికి షీట్స్ వేయడానికి ట్వెల్వ్ హండ్రెడ్ తీసుకున్నారండి. కాకపోతే మేము ఇప్పుడు ఫ్రిడ్జ్ తీసుకొని దగ్గర దగ్గర ఒక ఏడెనిమిది సంవత్సరాలు అయితే అయిపోతుందండి. అయ్యేటప్పటికైతే ఇవైతే ఇంకొంచెం ఈసారి ఎందుకో కానీ నాకు ఎందుకో బాగా పాడైపోయినట్టు అనిపించాయి. నెక్స్ట్ అవైతే టూ లేయర్స్ కింద ఉన్నాయండి. మొత్తం అవన్నీ విడిపోయాయి అనమాట. అవన్నీ నేనైతే పడేసి ఇప్పుడు ఈరోజు అయితే ఇది కట్ చేస్తున్నానండి. నాకు ఎందుకో ఈ కవర్ అయితే చాలా బాగుంది అనిపించిందండి. ఫ్రిడ్జ్లో కూడా వేసుకుంటే కొంచెం బాగా ఫిట్టింగ్ అయితే వస్తుందన్నమాట. నేను ఇంక ఇది కూడా నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి చూపిస్తానండి మీకు. మొత్తం అంతా ఇలా ఉంచాను అనుకోండి మీకు వీడియోలో ఎంత ఎక్కువైపోద్దని. ఇంకా మొత్తం అంతా వేయడం అయితే అయిపోయిందండి. ఒకసారి చూడండి, చూపిస్తున్నాను మొత్తం అంతాని. ఇదిగోండి, మొత్తం అంతా వేయడం అయితే అయిపోయిందండి. మొత్తం ఇది ఫ్రిడ్జ్ క్లీన్ చేయడం కన్నా నాకు ఈ పనే ఎక్కువైపోయింది అనమాట. మొత్తం ఇందులో ఉండేవన్నీ నేను మళ్ళీ ఇందులోనైతే నీట్గా తుడుచుకొని అయితే స్టోర్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇదిగోండి, నేను ఎక్స్ట్రాగా ఏమైనా తెచ్చుకుంటే మాత్రం ఫ్రిడ్జ్లోనైతే స్టోర్ చేసేస్తానండి. ఇంకా పిండ్లైనా సరే పప్పులైనా ఏవైనా అనమాట.
ఇంకా మొత్తం ఇదిగోండి పిల్లలు వాడేవి ఈ సైడ్ అయితే పెట్టాను. పైన చాక్లెట్స్, చీజ్, బటర్ అలాంటివి. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. ఇంకా పాలు, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం అన్నీ పెట్టుకున్నానండి. మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసుకోవడం అయిపోయింది. ఇంకా వాటర్ బాటిల్ అంటే నేను ఏదైనా స్ట్రైన్ అయిపోతే తాగుతానండి. ఎక్కువ మా పెద్ద పాపే తాగుతుంది. ఇంకా చిన్న పాప మా ఆయన గారు అయితే అసలు ఐస్ వాటర్ తాగరు. ఇప్పుడు ఇంకా నేను డైనింగ్ టేబుల్ మీద ఉన్న పెట్టిన తర్వాత అవన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను కదండి. ఇంకా నేను ఇప్పుడైతే డైనింగ్ టేబుల్ క్లీనింగ్ అయితే పెట్టుకున్నానండి. ఇంకా చెప్పాను కదండి, అన్నీ తీయడానికి అయితే నాకైతే అస్సలు వీలు పడట్లేదు అనమాట. ఎందుకో నాకు డైనింగ్ అంతా కంజెస్టెడ్గా అయిపోయినట్టు అయిపోయింది. ఇంకా ఆల్రెడీ స్టార్ట్ చేశానండి డైనింగ్ టేబుల్ మొత్తం అంతా తొడ్డం అదిని. కాకపోతే ఇంకా ఒక నాలుగు చైర్స్ ఎన్నో తుడిచిన తర్వాత మళ్ళీ వీడియో అయితే సెట్ చేశానండి. ఎందుకంటే ఫోన్లో ఛార్జింగ్ కూడా అయిపోయింది అనమాట. నేను ముందు చైర్స్ని అయితే ఇలాగ ఒక బ్రష్ లాంటి దాంతోని చైర్స్ మీద క్లాత్ అయితే ఉందండి. ఇంకా క్లాత్ని అయితే నేను ఇలాగా మొత్తం ఈ బ్రష్తో క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇంకా డస్ట్ అది ఏమైనా ఉన్నా సరే మొత్తం అంతా పోతుంది. ఇంకా మొత్తం కుర్చీ కిందని మొత్తం కుర్చీ అంతాని మన దగ్గర పెయింట్ బ్రష్ ఉంటుంది కదండి, ఇంకా పెయింట్ బ్రష్తోనైతే మొత్తం క్లీన్ చేసుకుంటాను. క్లీన్ చేసుకొని ఇంకా కుర్చీ అడుగు భాగంలోనైతే మాత్రం కంపల్సరిగా హిట్ అయితే కొడతానండి. ఎందుకంటే గబుక్కుని చీమలైనా సరే ఇంకా ఏమైనా ఎక్కకుండానమాట, గబుక్కుని ఏమైనా పురుగులైనా ఏవైనా ఎక్కకుండా ఉండడానికి కుర్చీ పైన కాకుండా కింద కూర్చునే దాని కింద ఉంటుంది కదండి, ఇంకా దాని కింద అయితే కంపల్సరీగా హిట్ స్ప్రే చేస్తాను. ఎందుకంటే ఇంకా డైనింగ్ టేబుల్ అంటే మనం తినేవి ప్రతి ఒక్కటి పెడతాం కదండి, టేబుల్ మీదే నుంచే ఎక్కుతాయి అని కాదు, ఇంకా ఈ చైర్స్ మీద నుంచి కూడా ఏవైనా ఎక్కుతాయి అన్నమాట. ఇంకా తినేటప్పుడు కూడా ఏవైనా పడిపోయినా చేసినా రోజు క్లీన్ చేసుకుంటామని లేదు కదండి, గబుక్కుని ఏమైనా తినేవి ఆ చైర్స్ మీద ఉండిపోయినా చీమలు అవి పట్టకుండా అనమాట. నేను ఇది కూడా ఇంకా నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తున్నాను చూడండి. ఇంకా డైనింగ్ టేబుల్ అంతా సర్దుకోవడం అయిపోయిందండి. ఇంకా ఎక్కడిదక్కడైతే పెట్టాము. ఇదిగో చూడండి, ఇంకా బొమ్మలన్నీ వాష్ చేసి ఉన్నాయి కదండి. ఇంకా బొమ్మలన్నింటిని అయితే ఈ పైన అయితే ఇలా సెట్ చేసుకున్నాం అనమాట. మొత్తం అన్ని బొమ్మలు సర్దుకోవడం అయిపోయింది. ఇంకా మొత్తం లోపలున్న గాజు గ్లాసులు, గాజు కప్పులు మొత్తం అన్నీ ఉంటాయి కదండి, ఇంకా అవి కూడా నీట్గా సర్దుకోవడం అయితే అయిపోయిందండి. ఇంకా అవి కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. ఇంకా ఫైనల్గా లాస్ట్కి అయితే మాత్రం ఓన్లీ సింక్లు మొత్తం అన్నీ క్లీన్ చేసుకోవడానికి అయితే ఉంచుతాను అనమాట. అవి లాస్ట్లో క్లీన్ చేస్తానండి. ఎందుకంటే ఇలా డోర్లో ఉండేవి మొత్తం అన్నీ ఫస్ట్ అయిపోయాయి అనుకోండి, ఫైనల్గా ఇంట్లో ఎన్ని వాష్ బేసిన్స్ ఉన్నాయో అవన్నీ క్లీన్ చేసుకోవచ్చు. ఇదిగో చూడండి, మొత్తం అన్నీ మా పిల్లలు అయితే చిన్నప్పుడు ఆడుకునే ఫ్రూట్స్, వెజిటబుల్స్ ప్లాస్టిక్ ఉంటాయి కదండి, ఇంకా అవి కూడా ఉంచానండి. అవి కిందనైతే పెట్టాను. నెక్స్ట్ ఈ ఫ్రిడ్జ్ వెనకాతల మొత్తం ఉన్నది ఇదిగోండి, ఇదంతా ఇలా క్లీన్ చేసుకున్నాను. ఫ్రిడ్జ్ని ముందుకైతే లాగి అదంతా తుడుచుకున్నాను. ఇంకా ఫ్రిడ్జ్ వెనకాతలు ఉన్న స్విచ్ బోర్డ్ కూడా ఇదిగో చూడండి నీట్గా క్లీన్ చేసుకున్నాను.
ఇంకెక్కడ వరకు అయితే పని అయితే అయిపోయిందండి. ఇంకా నాకైతే ఇక్కడ డైనింగ్లో ఉన్నదానికి రెండు వైపులా గ్లాసులు ఏవైనా పెట్టుకోవడానికి నేనైతే ఇది ప్రత్యేకించి కబోర్డ్స్ అన్నీ అయిపోయిన తర్వాత నేనైతే ఆ కబోర్డ్ చేసే వాళ్ళకైతే చెప్పి నేను చేయించుకున్నానండి. నార్మల్గా అయితే ఓన్లీ డైనింగ్లో ఒక్క జస్ట్ వాష్ బేసిన్ ఒక్కటే పెట్టారనమాట. కాకపోతే నేను అడిగానండి వాళ్ళని, నేను వంటగదిలో కాకుండా ఇలా సపరేట్గా నాకు ఒక కబోర్డ్ కావాలంటే వాళ్ళు అప్పటికప్పుడైతే ఇది నాకు సెట్ చేసి అయితే చేశారండి. ఇది మాత్రం ఓన్లీ నేను అడగడం వల్ల అయితే వాళ్ళైతే చేశారండి. ఇంకా ఈ మధ్యలో ఉన్న మిర్రరు ఆ ప్లేసు అదంతా ఉంది కదండి, అది లాస్ట్లో నేను మొత్తం స్ప్రే చేసుకున్న తర్వాత అయితే అది క్లీన్ చేస్తానండి. ఇంకా దాని జోలికైతే అందాక వెళ్ళలేదు. ఈ సింక్ కింద అయితే పెట్టుకునేవండి. మా ఆయన గారు కొన్ని షూ పాలిష్లు చేసేవి, స్క్రూలు అలాంటివి పెడతారు. నెక్స్ట్ ఈరోజు చాలా క్లాత్లు అయితే యూజ్ అవుతాయండి. ఇదిగోండి అవన్నీ కట్ చేసి అయితే పనికిరానివన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. ఎందుకంటే ఈరోజు చిమ్నీ క్లీన్ చేయడానికి అయితే వస్తున్నారండి, ఇంకా వాళ్ళకి ఇవ్వడానికి అని చెప్పి ఈ క్లాత్లన్నీ పాతవన్నీ తీసైతే కిందన పెట్టాను అనమాట. ఇదిగోండి ఇప్పుడైతే మొత్తం చిమ్నీ క్లీన్ చేయడానికి వచ్చారు. చిమ్నీ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశారండి. ఒక పక్క అయితే అతను చిమ్నీ క్లీన్ చేస్తున్నారు, ఆ చివరికైతే ఉన్నారండి. నాకు మొత్తం ఈ వీడియో తీయడానికి అవ్వలేదు, ఎందుకంటే నేను ఒక పక్క ఈలోపు ఈ డైనింగ్ పని అయిపోగానే వంటగది అయితే సర్దుకుంటున్నానండి. ఒక అమ్మాయి అయితే వచ్చిందనమాట. ఆ అమ్మాయి అయితే స్టవ్ క్లీన్ చేస్తుంది. ఇదిగో చూడండి మొత్తం చిమ్నీ లోపలంతా ఎంత బాగా క్లీన్ చేశారో. నేను ఇది ఫస్ట్ ఎలా ఉందో వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ ఇంకా వాళ్ళు హడావిడిగా హడావిడిగా వాళ్ళైతే స్క్రూలతోనైతే తిప్పుకొని అయితే వెళ్ళిపోయారండి. ఎందుకంటే వాళ్ళు నాకు ఆఫ్టర్నూన్ వస్తానన్నారు, ఇంకా లేట్ అయిపోయింది, ఇంక చీకటి అయిపోయిందని హడావిడి పడినట్టున్నారు. ఇది బిగించిన తర్వాత ముందైతే ఇది మొత్తం ఓపెన్ చేసి క్లీన్ చేశారండి. ఇదిగోండి ఇదంతా ఇప్పుడైతే మళ్ళీ క్లీన్ చేస్తారండి, ఇది ఫిక్స్ అయిపోయిన తర్వాత అనమాట. ప్రెస్టేజ్ కంపెనీ నుండే మేమైతే ఇది క్లీన్ చేయించుకున్నామండి. కంపెనీ వాళ్ళే వచ్చి క్లీన్ చేశారనమాట. ఇది ఒక పక్క క్లీన్ అవుతుంది, ఈ లోపు ఇది తీయంగానే మొత్తం కిటికీలు అవన్నీ మేమైతే క్లీన్ చేసామండి. నేను నార్మల్గా అయితే ఇప్పుడు ఉంది కదండి ఈ ప్లేట్స్ని అయితే నేను ఎప్పుడు ఎప్పటికప్పుడు అయితే తీసి జస్ట్ మనం విమ్ లిక్విడ్ ఉంటుంది కదండి దాంతో క్లీన్ చేస్తే ఇవి తెల్లగా వచ్చేస్తాయి. ఇవి రెండు తీసి నేను క్లీన్ చేసి ఎప్పటికప్పుడు అయితే స్క్రూలు అయితే పెట్టేసి నేనైతే బిగించేస్తానండి. ఇదిగోండి ఒక పక్క అతను చేస్తున్నారు, ఇంకో పక్క అయితే నేను ఇంకా నా దగ్గర ఉన్న ఇండక్షన్ ఉంటుంది కదండి స్టవ్, అది మొత్తం వంటగది డబ్బాలు ఇవన్నీ తీసి అయితే మొత్తం అన్నీ ఖాళీ అయితే చేసానండి. మొత్తం ఆ పైన ఉన్నవి కబోర్డ్స్ అన్నీ తీసాను. కాకపోతే ట్రైపాడ్ పెట్టి మొత్తం అంతా తీయడానికి మా వంటగదిలోనైతే అడుగు వేయడానికి కూడా ప్లేస్ అయితే లేదండి. ఇదిగోండి మొత్తం అన్నీ తీసి ఇక్కడ కొన్ని పెట్టాను, ఇదిగోండి ఇక్కడ కొన్ని పెట్టాను. ఇంక ఇక్కడ ఉన్న డబ్బా అయితే మాత్రం పైన ఉన్న ఇండక్షన్ది పైప్ అయితే మార్చాలన్నారు. ఇంకా పైప్ కూడా వేయించుకుందామని కొత్తదైతే తెమ్మనమన్నామండి. ఇంకా అది కూడా ప్రెస్టేజ్ది కంపెనీదే తీసుకొని వచ్చారనమాట. నార్మల్గా మేము చిమ్నీ పెట్టేటప్పుడు మామూలుగా ఏదో జస్ట్ ప్లాస్టిక్ టైప్లో పెట్టారండి. ఇంకా అది ఎప్పుడు నుంచో మారుద్దాం అనుకుంటున్నాం, ఇంకా అది కూడా ఈరోజు మార్చమని చెప్పామన్నమాట.
ఇదంతా మొత్తం షూట్ చేయాలంటే గజిబిజిగా ఉంది కదండి, అందుకే అంతా నేను తీయలేదన్నమాట. ఇప్పుడు మొత్తానికైతే అంతా నీట్గా క్లీన్ చేసి ఇదిగోండి ఇలా స్క్రూలు అయితే పెట్టి బిగించేస్తున్నారు. ఇలాగా స్క్రూలు పెట్టి ఇలా బిగించుకోవడం నాకైతే చాలా ఈజీ అండి, నేను ఎప్పటికప్పుడు చేసుకుంటాను కాబట్టి. ఈలోపు ఈ అమ్మాయి అయితే స్టవ్ కూడా క్లీన్ చేసిందండి. ఇంకా వాళ్ళైతే వాళ్ళ పని అయిపోయిందండి, వాళ్ళైతే వెళ్ళిపోయారు. నేను ఈ లోపు మొత్తం అన్నీ క్లీన్ చేసి ఈ కబోర్డ్లో ఉన్నవి ఇదిగోండి ఈ పైన పైపు ఉంది కదండి, ఆ పైపే కొత్తదైతే వేయించామన్నమాట. ఇప్పుడు చూడండి ఒకసారి చాలా నీట్గా ఉంది కదా. ఇంకా నేను ఖాళీ చేసినవన్నీ ఇదిగోండి మొత్తం మూడు టబ్బులకైతే వచ్చాయి. ఇదైతే డస్ట్ వచ్చిందండి. ఇంకా ఈ తలుపు వెనకాతలు ఉన్నది, అలాగే ఇప్పుడు గిన్నెలతో సింక్ కింద ఉన్నది కూడా ఇంకా క్లీన్ చేయలేదండి, అదైతే రేపు చేస్తాము. ఎందుకంటే మేము మార్నింగ్ నైన్కి స్టార్ట్ చేస్తే నైట్ నైన్ అయ్యిందండి ఇదంతా క్లీన్ చేసేటప్పటికి. ఇంకా మీరు మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటుందని నేను జస్ట్ జస్ట్ తీసినవి అయితే మీకైతే ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చిందనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ ఫస్ట్ శుక్రవారం ఈ ట్వంటీ ఫిఫ్త్నే కదండి, అందుకే ఫుల్గా పనులన్నీ చేసుకుంటున్నాను. ఇంకా ఓన్లీ దేవుడి గది క్లీనింగ్ ఒక్కటే ఉందండి, ఇంకా అది కూడా అయిపోయింది అనుకోండి, నాకైతే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. మీరు కూడా ఎంతైనా ఏమైనా పనులు ఉంటే ఇంకా తెల్లవారు మొదలు పెడితే రాత్రి వరకు ఒక రాక్షసులాగా మీరు పని చేసుకుంటారా? నేను ఇంకా నేనైతే మాత్రం మార్నింగ్ ఎప్పుడు స్టార్ట్ చేసినా నాకు నైట్ అయ్యేటప్పటికి పని అంతా అయిపోవాలండి. ఇదిగోండి ఇంకా దీని మీద క్లాత్లు కూడా తీసి నేను వాష్ చేసుకున్న క్లాత్లు అయితే దీని మీద అయితే వేసానండి.
ఇంకా డైనింగ్ టేబుల్ని కూడా పక్కకు జరిపి ఇక్కడ తడిగుడ్డ అయితే పెట్టుకోవడం అయిపోయిందండి. ఇంకెంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు బాయ్.